హాయ్ అండి, ఈరోజు అయితే మాకిద్దరికి ఇష్టమైన పూరి అలాగే బీరకాయ కూర చేసినాను. పల్లీలు వేసి చేసినాను. దాంట్లో బీరకాయ కూర పల్లీలు వేస్తే చాలా బాగుంటుంది, గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. మసాలాలు అయితే నేను తక్కువ వేస్తాను, తినడు మా ఆయన ఎక్కువ, అందుకని వేయను. రండి చూద్దాం. పూరి అలాగే బీరకాయ కూర అండి. దీంట్లో పల్లీలు వేసేసినాను, మనకి గ్రేవీగా బాగుంటుంది, అట్లనే మనకు అన్నంలేకి బాగుంటుంది, పూ పూరీలేకైనా చపాతీ రొట్టెలేకైనా చాలా బాగుంటుంది. అలాగే టమోటా రసం,
చారు భలే వాసన కొడుతుంది.
టమోటా టమోటా చారు చాలా బాగుంటుందండి.
అవును.
ఈ కాలం మనకు టమోటా పండ్లు చాలా బాగుంటాయి కదా, అందుకని నేనైతే పెద్ద బాగా లావు కట్ట కొత్తిమీర కట్ట వేసేసినాను, పుల్లలతో సహా వేసిన, అందుకట్లా కనబడుతుంది మనకి చారు. దీంట్లోకి మనకి ఏదైతే బాగుంటుందో తెలుసు కదా, ఖచ్చితంగా అప్పడాలు అయితే చాలా బాగుంటాయి. అందుకని నేను అప్పడాలు కూడా వేయించినాను, వేయించేటప్పుడు కూడా తినేసిన రెండు.
మీద పెట్టండి.
అలాగే వేడి వేడి అన్నము, వంటలన్నీ ఇప్పుడే చేసినానండి. వేడిగా ఉంటేనే చాలా బాగుంటాయి కదా ఈ కాలం అయితే మనకి. వేడి వేడిది అయితే కొంచెం ఒక ముద్ద ఎక్కువ కూడా తింటాము. నేనైతే హెల్త్ పరంగా చాలా బాగా ఆలోచిస్తానండి. మనకి ఏదైనా కానీ ఆరోగ్యానికి మించిన ఏది ఉండదు, అదే ముఖ్యంగా చూసుకుంటాను, తర్వాతనే మిగతా పని. ఇప్పుడైతే మా ఆయనకు అన్నం వడ్డిస్తాను. పూరి అయితే మనకి గోధుమలు పట్టించిన పిండి అయితేనే చాలా బాగుంటుందండి. మనకి వైట్ పిండి అయితే మనం పూరి ఆరిపోయే లోపల గట్టిగా అయిపోతాయి.
బాగుంది.
అది బాగుంది.
ఆ బీరకాయ కర్రీ బాగుంటుంది అన్న.
బీరకాయల పల్లీలు వేస్తే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ పల్లీలు వంకాయ కూరలో, చాలా మంది నువ్వుల పొడి కూడా వేస్తారు, కానీ నువ్వులు మా ఇంట్లో సరిగ్గా తినరు, అందుకని నేను ఎక్కువ పల్లీల పొడి ఎక్కువ వేస్తుంటాను. మనకి బలం కూడా ఆయిల్ కన్నా బుడ్డలు ఎక్కువ తింటే మనకి చాలా బలం కదా, అందుకని అన్నిట్లో బుడ్డలు ఎక్కువ వేసేస్తాను.
మనం పొద్దున పూట కూడా బుడ్డలు బాగా ఒక పిడక నిండాగా వేయించిన బుడ్డలైనా మామూలు బుడ్డలైనా పచ్చివైనా పర్వాలే, ఇన్ని బుడ్డలు తిని కొంచెం బెల్లం తిన్నాం అనుకోండి, బ్లడ్ లేని వాళ్ళకు కూడా అంత బాగా బ్లడ్ పడుతుందండి. ఏ పండ్లు పనిచేయవు. బుడ్డ పల్లీలలో అంత ఉంటుంది. బుడ్డలు అనొచ్చు, పల్లీలు అనొచ్చు. కొందరికి అర్థం కాదని నేను పల్లీలు అని చెప్తున్నాను.
వస్తున్నా అంజలి.
తినరా. వంకాయలకు కూడా ఈ బుడ్డ వేసి టేస్ట్ టేస్ట్ బాగుంది.
వంకాయలైనా బీరకాయలైనా అలాగే టమాటా కూరలో కూడా కొందరు పల్లీలు నూరేస్తారు, చాలా బాగుంటుంది అసలు. మా అత్త అయితే బెండకాయ చారులోన శనగ బ్యాళ్ళు దంచేసేది ఉడకలు ఉడకలుగా, ఎంత బాగుంటుందో బెండకాయ చారులో. ఏమేలా
అన్నకి
నేను కింద మంచిగా ఉందిరా.
లే.
అన్నం వేస్తా.
నువ్వు వేసుకుంటా. చాలా
కర్రీ వేసుకుంటావా చారా?
బుజ్జి చాలా కర్రీ బాగుంది.
బాగుంటుంది.
బాగు చాలా బాగుంది.
మనం పూరి చేసేటప్పుడు పిండి పిసుకుతాం కదా, పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేయకూడదు పూరికి. మనం ఆయిల్ వేసి పిసికినామనుకో ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. అందుకనే మామూలు నీళ్ళతోనే కలిపేసేయాలి పిండిని. అప్పుడే ఆయిల్ ఎక్కువ పీల్చవన్నమాట పూరీలు. నేను ఎక్కువగా పూరి చేసినప్పుడు ఆలుగడ్డ కూర చేస్తాను. ఎల్లో కలర్లో పచ్చిమిరపకాయలు వేసి చేసిన ఎంత బాగుంటుందో అసలు, పూరీలోకి చాలా బాగుంటుంది చూడండి ఆ కర్రీ. ఒకసారి వీడియో కూడా పెడతాను నేను, చూద్దురు.
చారు సూపర్ ఉంది.
చాలా బాగుందా?
చారు బాగుంది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది.
ఉమ్.
చాలా ఉప్పు.
తగ్గునా?
వద్దులే.
చారు చేసే మటుకు ఇద్దరం ఎత్తుకొని తాగుతాం ప్లేట్లలో. ఎంత ఇష్టం చారు అంటే. ఈరోజు చారు అయితే చాలా బాగుందండి. టమాటా పండ్లు చాలా మెత్తగా ఉన్నాయి కదా, అందుకని చాలా టేస్టీగా ఉంది. నేను కారం అయితే ఎక్కువ వేసిన, మిరియాలు వేద్దాం అనుకున్నా కానీ మిరియాలు లేవు, వేయలేదు ఈరోజు. వేడి వేడి అన్నము, టమోటా చారు, అలాగే బీరకాయ కూర, పూరి, అప్పడాలు చాలా బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. హెల్త్ పరంగా మటుకు అన్నీ వేడివేడిగా తినండి. నేనైతే అట్లా చేస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.